ప్రాజాపత్య పురుషుడు అంటే దశరథుడి దర్బారులో నిలబడితే దశరథాదులందరూ ఇలా చూస్తే గానీ కనపడలేదుటండి ఆయన తల, అంత శాంతిగా ఉన్నాడు. చేతిలో బంగారు పాత్రలో పాయసం మెరుస్తున్నది. పెద్ద సింహం గాండ్రించినట్టుగా దశరథ, నీ యజ్ఞానికి దేవతలు తపస్సు సంతసించారు నాయనా, నీ వంశాన్ని ఉద్ధరించేందుకు పాయసాన్ని నా చేత పంపించారు అన్నాడు. దశరథుడికి ఇచ్చేశారు. ఆయనకి నమస్కరించారు, వారు వెళ్ళిపోయినారు. ముగ్గురు భార్య అక్కడే ఉన్నారు. ఏం చేశాడు దశరథుడు? పెద్ద భార్య అయిన కౌసల్య చేతిలో పెట్టారు. ఏమిటి రామాయణంలో రహస్యం అన్నారు. ఈ ముగ్గురికి మూడు పేర్లు పెట్టారు వాల్మీకి. కౌసల్యను ధర్మకాంత అన్నారు, సుమిత్రను దాసకాంత అన్నారు, కైకను భోగకాంత అన్నారు. ఇప్పుడు దశరథుడు ఎటు బెండైనాడండి అన్నారు. ధర్మం వైపే బెండైనాడు, అందుకే పరమాత్మ పుట్టాడయ్యా. అది ఆచార ప్రభవో ధర్మ ధర్మస్య ప్రభురచ్యుత అని చెప్పిందంటే ఏమిటి దీని అర్థం అన్నారు. నియమం కలిగి ఉండటమే ఆచారం. ఆ నియమం కలిగి ఉండటాన్ని ఎవరు పాటిస్తారో వాడి వెనకాల భగవంతుడు ఉంటాడు. అది అందరూ చెప్పే సీతా కళ్యాణంలాగా మా కళ్యాణం ఉండదు, క్వైట్ డిఫరెంట్ గానే ఉంటుంది, మడిగట్టుకున్నట్టుగా ఉంటుంది, మంచి మెసేజ్ ఉంటుంది, మంచి మ్యాటర్ ఉంటుంది, బోలుడు డెప్త్ అండ్ వెయిట్ గా ఉంటుంది. మరి అలా చెప్తేనే హరికథ అన్నారు, లేకపోతే హరికథ అరకథ అరకొర కథ అన్నారు. అచ్చుళ్ళు అరిగా అన్నారు. సరే, గర్భవతులైనా ఎప్పుడండి? అరవై వేల సంవత్సరాల తర్వాత. భగవంతుడు అనుగ్రహిస్తే కాందేం లేదు, మన తెలివితేటలు ఏం పనికిరావు. వాడు అనుగ్రహిస్తే జరగనిది కూడా జరుగుతుంది, వాడి దయ లేకపోతే జరిగేది కూడా జరగదు. వాళ్ళు గర్భవతులైనారు. ఎలా ఉన్నారు? అంతంతకు మోగంబు అతి వరకును వెళ్ళవారు ఇంతింత చేదచు బలియును మౌనులు మృత్తిక భక్షించుట కాశపడన్.
నిలకడగల్పును చూపును నీ గ్రహము ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, తొమ్మిదో నెల సగాన పడ్డది, పది వచ్చింది, పదో నెల సగాన పడ్డది, పదకొండు వచ్చింది, పదకొండో నెల సగాన పడ్డది, పన్నెండో నెల కూడా వచ్చిందండి. వీళ్ళకి ప్రసవం కలగలేదు. దశరథుడికి అనుమానం, గురువు గారు చేసిన ప్రోగ్రాం అంతా వేస్టేనా, ఏమన్నా స్కానింగ్ ఏమన్నా వెళ్ళమంటారా, మంచి డయాగ్నోస్టిక్ సెంటర్ ఎక్కడన్నా ఉంటే చెప్పండి. ఎందుకురా తొందరపడతావు, ఆ లోపల ఉన్నవాడు పద్నాలుగు లోకాలకి కన్న తండ్రి, వాడు ఎప్పుడు బయటికి రావాలనుకుంటాడో అప్పుడే బయటకు వస్తాడు. మనం తొందరపడి రప్పించకూడదు నాయన. Wait and see is always best. అంతే. సహజంగా కాన్పు అవ్వాలి, సహజంగా పిల్లలు పుట్టాలి. వాడు పుట్టినప్పుడు గ్రహ నక్షత్రాలు బాగుండాలి. అంతేగాని మంచి ముహూర్తం పెట్టి సూర్యుడు ఆ కొంపలో, చంద్రుడు ఈ గుంపులో, కుజుడు ఇంకో మందలో, అన్ని చోట్ల ఉన్నప్పుడు వాని తల్లిని స్ట్రక్చర్ మీద ఎక్కించి సీజర్ చేయించి వాడిని బయటికి తీస్తాం. వాడేం చేస్తాడు, వాడు పోస్తే బయటకు వచ్చాడు కదా, బయటకు వస్తూనే అమ్మా నాన్నను కోయటం మొదలు పెడతాడు. అంతే. आप चार सौ बीस है तो बेटा दो सौ दस हो जाएगा, इसमें क्या फर्क है, అంతే కదా. సహజమైనటువంటి బర్త్ వాడి భవిష్యత్తు నిర్ణయిస్తుంది. మనం క్రియేటివ్ బర్తులు క్రిమినేషన్కి దారితీస్తాయి. అందుకని అంత దూరం పోకూడదు. వాడు పుట్టేటప్పుడు యాక్సిడెంటల్గా అన్నీ బాగుండాలి. పన్నెండు నెలలు వెళ్ళిపోయింది. ఎప్పుడండి రామచంద్రమూర్తి ప్రభవించింది అన్నారు. తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నవమికే తిథౌ. విళంబినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం, బుధవారం, పునర్వసు నక్షత్రం, నాలుగో పాదంలో చేయొచ్చు. అభిజిత్ లగ్నంలో కౌసల్యకు పండంటి మగ పిల్లవాడు కలిగారు. జయ బోలో భక్తవత్సల భగవానికి, రాజా రామచంద్ర మహారాజుకి, దశరథ మహాప్రభునకు, కౌసల్యామాతకు. అయ్యా, అదే రోజు నక్షత్రం మారింది, తిథి మారలేదు. కైకకు ఒక మగపిల్లవాడు కలిగాడు. రెండవ రోజు తిథి నక్షత్రాలు రెండూ మారాయి. సుమిత్రకు ఇద్దరు మగపిల్లలు కలిగారు. రామచంద్రమూర్తి పుట్టినప్పుడు గ్రహ సంపత్తి ఎలా ఉంది అన్నారు. తొమ్మిది గ్రహాలలో ఐదు గ్రహాలు పరమో ఎవరి ఏరియాలో వాళ్ళు నిలబడాలి. రాముడు అంతటి వాడు పుడుతుంటే సూర్యుడు మేషంలో, అంగారకుడు మకరంలో, శని తులలో, బృహస్పతి కర్కాటకంలో, శుక్రుడు మీనంలో సంచరిస్తున్నారు తండ్రి. ఎటువంటి జాతకం అండి! అందుకే రాముడు లాంటి వాడు మళ్ళా పుట్టాడా ఎక్కడైనా? రావణులు పుడుతున్నారు కానీ రాముడు ఎక్కడ పుడతారు చెప్పండి. పది రోజుల పురుడు వెళ్ళిపోయింది. బాలసార పీటల మీద కూర్చున్నాడు దశరథ క్షితిపతి. చేతిలో అక్షతలు ధరించాడు వశిష్ఠ భగవానుల వారు. ఇప్పుడు దశరథుడు ఎలా ఉన్నాడు? ఎడం చేత్తో కుడి మీసం దువ్వుకుంటున్నాడు. కొద్ది రోజులు ఆనందం అనుభవించలేండి గురువుగారు, అప్పుడే చంపేస్తారా అంటే నలుగురు పిల్లలతో ముగ్గురు భార్యలతో బాలసార పీటల మీద కూర్చుంటే వశిష్ఠుడు నామనిర్ణయం చేశాడండి. అది వశిష్ఠుడు అదృష్టం. అనంతనాముడైనటువంటి పరమాత్మకు ఒక నామాన్ని స్థిరీకరించిన వాడు వశిష్ఠుడు. ఆయన పౌరోహిత్యం ఎందుకు చేశాడంటే ఇందుకోసం చేశాడు. ఎటువంటిది ఆ రామతత్వము? రావణ సంహర రణధీర పదంగధర గణ పతంగ వాహన రమారమణ నారాయణ మేరు ధీర గంభీర మనోహర మరజనక సీత దేశ పాలన శరణ్యముని బృందావన హరి రామ రామ రఘు రామ పరాత్పర రావణ సంహర రణధీర పదాంగధర గణ పతంగ వాహన రమ రమణ నార. ఇది రాముడితో మనకున్న అటాచ్మెంట్. చూడండి, ఇంతవరకు మీ ఇష్టం వచ్చినట్టుగా ఉన్నారు, ఇప్పుడు దోవలోకి వచ్చారు. నేను తెచ్చానా, వాడు తెచ్చాడు. రాముడికి మనకి ఉన్న అటాచ్మెంట్ అదండి. రాముడు అంటే మన ఇంట్లో పిల్లాడు. వెనకట్లో పదిహేను పైసలు ఉండేది కార్డు ముక్క. ఆ కార్డు ముక్క ఈ సెల్ ఫోన్ సావనప్పుడు ఆ కార్డు ముక్క మీద శ్రీరామ అని రాసేవాళ్ళం మనం ఉత్తరం రాయటంలో.
చివరికి దొంగతనం చేసిన వాడిని బోన్లో నిల్చోబెట్టి జడ్జి గారు ఏరా దొంగతనం చేశావా అని అడుగుతాడు. రామ రామ నేను ఎరగనండి అని చెప్తాడు. అక్కడ కూడా వాడికి రాముడు ఉపయోగపడుతున్నాడు. రాముడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు, మనతోనే ఉన్నాడు. అందుకని ఎవరి ఆత్మని వారు ఒక్కసారి స్మరించినప్పుడు ఆనందం ఎందుకు కలుగుతుంది అన్నారు. ఆత్మలో ఉన్నవాడు రాముడు కాబట్టి ఆనందం కలుగుతుందయ్యా. రాముడు ఎక్కడ ఎప్పుడు ఎలా విన్నా మనస్సుకు ఆనందం ఇస్తాడు. అది రామతత్వంలో ఉన్న విశేషం. సర్వజనాః గుణైః ఇది రామః అని కీర్తించారు. రాముడంటే ఏమిటన్నారు? సర్వజనులలో తానై రమించేవాడు, సర్వజనులను తనలో రమింపజేసుకునేవాడు. ఆకాశాత్ పతితం తోయం యథా గచ్చతి సాగరం, అదే రామతత్వం. రెండో వాణ్ణి ఏమన్నారు? భక్తి సంభరిత భరత, భక్తితో నిండినటువంటి వాడు భరతుడు. మూడో వాణ్ణి లక్ష్మణుడు అన్నారు. సౌమిత్రినేన సూదంతి, అన్నను సేవించడం కోసమే పుట్టాడు ఆ పిల్లాడు. అన్నను సేవించే లక్షణంతో పుట్టాడు కాబట్టి లక్ష్మణుడు అన్నారు. యుద్ధం చేయలే. రామాయణం మొత్తంలో చాలా లిమిటెడ్ టైమ్స్ కత్తిపెట్టిన వాడు ఎవడంటే శత్రుఘ్నుడే. అది కూడా one or two times only. లవణాసురుడు అనేవాడిని చంపాడు శత్రుఘ్నుడు. మరి ఒక్కడిని చంపితే పరమవీర చక్ర ఇచ్చేస్తారా? How it is possible? శత్రుఘ్నుడు బయటికి కనపడే శత్రువుల్ని చంపలేదు. ప్రతివాడి శరీరంలో ఆరుగురు శత్రువులు ఉంటారు, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్య. ఆ పిల్లవాడు తల్లి కడుపులోంచి వస్తూ తనలో ఉన్న ఆరుగురు శత్రువుల్ని చంపి బయటకు వచ్చాటండి. అందుకని ఆ పిల్లవాడికి ఆరు లేవన్నా. అందుకనే శత్రుఘ్నం అవరం కదా అని చెప్పారు. మొత్తానికి పది రోజుల పురుడు వెళ్ళిపోయింది. బాలసార చేశాడు. ఏం చేశాడన్నారు? ఎత్తడేసి పంచదార ఇంటింటికి పంచిపెట్టి అత్తరి చెరలోనున్న అపరాధుల విడిచిపుచ్చి పుత్రోత్సవము దశరథ భూపతి చేసే ముదంబున. అన్నదానం గాని, వస్త్రదానం గాని, సువర్ణదానం గాని, గోదానం గాని, భూదానం గాని ఇక్ష్వాకు వంశంలో ఉన్న పెద్దలందరూ సంతృప్తి చెందేట్టుగా చేశాటండి. ప్రతి బ్రాహ్మడికి బ్రహ్మాండమైన బంగారు మొహరీలు పోసి మానికలు సోరలు అక్కడ పెట్టారు. మీకు ఎన్ని కావాలంటే అది కొలుచుకోండి అని. అట్లా దానం చేయటం కూడా ఏ కొద్ది మందికో ఉంటుందిరా, అందరికీ ఉండదు అని చెప్పారు. మా అమ్మ నేను ఓ వయసులో కథ కెడుతూ ఉంటే కొంచెం తిట్టేదాన్ని. కనీసం రైల్లో వెళ్ళేటప్పుడైనా చిల్లర మార్చుకొని రైలు ఎక్కి చావు అనేది.
ఎందుకే అమ్మా అనేవాడు. ఏం లేదురా, ఏ ముష్టివాడు అడుక్కునేవాడు అక్కడికి వస్తాడు, నీ దగ్గర ఓ రెండు రూపాయలు ఐదు రూపాయలు ఉంటుంది, ఆ ఐదు రూపాయలు వాడి చేతిలో ఇచ్చి నాలుగు రూపాయలు తే అని వాడి చేయి పైన ఉంటుంది, నీ చేయి కింద ఉంటుంది. ఆ పని చేసుకోవాక కనీసం ఆ టైంలో ఉన్నా చేయి పైన ఉండేట్టుగా ప్రయత్నం చేయి. చిల్లర.